కిర్గిస్తాన్ భారత విద్యార్థులకు భారత ప్రభుత్వం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ పెద్ద ఎత్తున హింస జరుగుతున్న పరిస్థితి మిత్రుల ద్వారా తెలుస్తున్న పరిస్థితిలో మిగతా దేశాలన్నీ వాళ్ళ వాళ్ళ యొక్క దేశాల యొక్క ప్రత్యేక విమానాలను ఏర్పాటు చేసి ఆ యువతను, విద్యార్థులను వారి దేశంలోకి తరలించే ఒక ప్రక్రియ చేపట్టింది. కాబట్టి భారత ప్రభుత్వం ఆ పనికి పూనుకోవాలని డిమాండ్ చేస్తూ ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ విషయంలో సీరియస్గా ఆలోచించే దిశగా ఉంది. తెలుగు విద్యార్థులు, తెలంగాణ విద్యార్థుల్ని రక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ భారత ఎంబసీ సీరియస్గా దీని మీద రెస్పాండ్ కాకపోతే విద్యార్థులకు ప్రాణ నష్టమే కాదు, పెద్ద ఎత్తున భారతదేశం యొక్క పరువు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా భారత ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఏ అంశాలు వారికి ఇబ్బందికరంగా ఉన్నా నేరుగా సంప్రదించడానికి కూడా ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేస్తాం డెఫినెట్గా. ఇది విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఒక సమస్యగా మారుతున్న క్రమాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే ఇతర ప్రజాస్వామికవాదులు కానీ భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కాబట్టి ఇమీడియట్గా దాని మీద స్పందించాలని నేను కోరుతున్నాను.